మాలాధారణ నియమాలు అంటే ప్రతి ఒక్కరు మాల వేసుకుంటానని వస్తున్నారు. ముందు నియమాలలో ప్రథమంది స్వామి మాలాధారణం చేసే స్వామికి కావలసినటువంటి అర్హత. ముందు తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదము, వాళ్ళ యొక్క ఆజ్ఞ ఉంటేనే మాలాధారణం చేసుకోవాలి. ఒకవేళ పెళ్ళైన వాళ్ళు ఉంటే భార్య యజ్ఞ భార్య యొక్క అనుమతి లేనిది మాత్రం మాలాధారణానికి అనర్హుడు. కారణం ఎందుకంటే చాలామంది ఇవాళ రేపు చెప్తా ఉన్నారు ఏమని, మాతలను ఎక్కించుకోవద్దు, మాతలను తీసుకుపోవద్దు, మాత లేదు ఉండకూడదు అని అంటున్నారు. కానీ శివుడిలో సగభాగాన్ని ఆర్జించినటువంటి దేవత పరమేశ్వరి, ఆ పార్వతీదేవి. మనము పూజకి కూర్చోవాలంటే మనలో అర్ధభాగమైనటువంటి మన ఇల్లాలు కానీ, మన తల్లి కానీ, మన చెల్లి కానీ వీళ్ళందరూ పూజా గదులే కాదు, మన ఇంటినంతా శుభ్రం చేసి మనకు అన్నీ పూజకు కావలసినటువంటి ఒక సరుకుల్ని సమకూర్చి మనకు పెడతారు. మనం స్నానం చేస్తాం, కాలకృత్యాలు తీర్చుకొని వెళ్ళి స్నానం చేసి పూజకు కూర్చుంటున్నాం. కాబట్టి ముందు వాళ్ళ అనుమతి తీసుకున్న తర్వాతే మాలాధారణం చేయాలి, మొదటిది. రెండవది, మాలాధారణం చేసే ముందు గురువు గారి దగ్గరికి వచ్చి అడగవలసినటువంటి క్వశ్చన్స్ ఏంటంటే, అయ్యా నేను మాల వేసుకుంటున్నాను అనుకుంటున్నాను, మరి మీరేమంటారు అంటాడు. స్వామి మాల వేసుకో, కానీ నలభై ఒక్క రోజు అని మండల కాలం ప్రతి ఒక్కరని చెప్తూ ఉండము. కానీ దీంట్లో ఏమవుతుందంటే నలభై ఒక్క రోజు కాదు, యాక్చువల్లీ మూడు పక్షాలు. పక్షము అనగా పదిహేను రోజులు, మూడు పక్షాలంటే నలభై ఐదు రోజులు.
రోజులు.
నలభై ఐదు రోజులు కాకుండా దానికి అదనంగా ఒక పక్షానికి ఒక రోజు యాడ్ చేయడం అంటే జోడించడం చేసి నలభై ఎనిమిది రోజులు deeksha సంపూర్ణం చేసుకుంటేనే బెటర్. ఒకప్పుడు పూర్వకాలంలో ayyappa స్వామి యొక్క మాలా దీక్షలో ఉన్నటువంటి నియమాలలో కేరళ గ్రంథంలో రచించినటువంటిది ఏంటంటే యాభై ఐదు రోజుల deeksha, నూట పది స్నానాలు కంపల్సరీ. ఆ గురుస్వామి మరి నేను రోజు మూడు సార్లు చేస్తాను, నాలుగు సార్లు చేస్తాను స్నానము, మరి నేను పెద్ద పాదము చిన్న పాదము నేను చేస్తూ ఉంటాను. అది కాదు, ఖచ్చితంగా రోజు ఉభయ సంధ్య వాళ్ళ వేళలందు చేసేటువంటి స్నానమే లెక్కకొస్తుంది. ఇది రెండో నియమం. ఈ నలభై ఎనిమిది రోజులు ఖచ్చితంగా వేసుకోకుండా గురువుగారు నాకు పని ఉంది, నేను అన్ని రోజులు చేయలేను, మా అమ్మా నాన్న నాకు ఇంట్లో కొంచెం కష్టంగా ఇదవుతుంది, నేను డ్యూటీకి వెళ్ళాలి అది అంటారు. అలా కుదురుతూనే మాల వేసుకోండి స్వామి, లేకపోతే సివిల్గా వెళ్ళిరండి. కారణం ఏంటంటే అయ్యప్ప దీక్షను మనం అవమానించిన వాళ్ళం అవుతాం, అంటే తప్పుదోవలో తీసుకెళ్ళిన వాళ్ళం అవుతామని నా ఉద్దేశం. ఇక మూడోది ఏకభుక్తం, ఒకటే పూట భోజనము, సాత్విక ఆహారము. అంటే మసాలాలు, అల్లము, వెల్లుల్లి, తర్వాత ఉల్లిపాయ, కొన్ని ఐటమ్స్ అంటే కూరగాయలలో కూడా తినకూడనటువంటి ఐటమ్స్ ఏమున్నాయంటే మన డ్రమ్ స్టిక్స్ అంటారు, మునక్కాడలు, సోరకాయ, ఇవి తినకూడదు కొన్ని మనం
అవును స్వామి.
ఇది. ఇకపోతే భూతల శయనం అంటే దీనిలో ఒకరు అడుగుతారు, స్వామి ఏకభుక్తమన్నా ఒక పూట భోజనం రాత్రికి ఏంది అని అడుగుతారు. రాత్రికి అల్పాహారం, కానీ మా దీక్షలో ఉన్నప్పుడు మాత్రం మా గురువుగారు ఒక గ్లాస్ పాలు ఒక అరటి పండు ఇచ్చేవాళ్ళు. ఇవాళ రేపు అల్పాహారం అల్పాహారం అని ఇడ్లీ, దోశ, పూరి అన్నీ తింటూ ఉన్నారు. కానీ అది కూడా పీకల దాకా తింటూ ఉన్నారు స్వామి. పీకల దాకా తింటే అది deeksha అనరు. సాత్వికంగా అంటే ఎంత మనం తక్కువ భోజనం చేస్తే అంత బెటర్ అని నా ఉద్దేశం.